జరిగిన మన గవర్నమెంట్ లో అలాగే ఏదో నాకు తోచిన అభివృద్ధి చేసి బేతంచెర్లలో నేనంటూ ఒక చిన్నగా ఒక ఎంపీటీసీగా నా రాజకీయ ప్రస్థానం మొదలు మొదలుపెట్టి ఉంటుంది. అంతకుముందు మా పెద్దలు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో మొదటిసారి నుంచి జెండా కట్టిన కుటుంబం మాది. తర్వాత మొన్న రెండు వేల పద్దెనిమిదిలో మన బుగ్గన రాజేంద్రనాథ్ అన్న, మన బుగ్గన కుటుంబము మనమందరము ఒకటే చోట ఉండాలా, నేను మంత్రి అయితే ఎమ్మెల్యే కలిసి మన కుటుంబంకు మంచి పేరు తెచ్చుకుంటా, నీకు కూడా మంచిగా ఏదైనా చేస్తాను, బాగా సంపాదించుకో, అది ఇది ఇలా కలబొల్లి మాటలు చెప్పడం జరిగింది. అన్న నాకు సంపాదన మీద ఆశ లేదు, నాకు డబ్బు అంటే ఆశ లేదు, దయచేసి నాకు ఏదైనా ఒక బేతంచెర్ల మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ పోస్ట్ ఇస్తే, మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇస్తే ప్రజలకు సేవ చేసుకుంటాను, నేను నాకు అంతో ఎంతో రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని. లేదంటే ఎంపీపీ అన్న ఉంటే వాళ్ళ సర్పంచ్ బీసీకి పోతుంది కాబట్టి ఎంపీపీ పోస్ట్ అని ఇస్తే నేను చేసుకుంటా అన్న అని అడిగితే, లేదా నువ్వు అది సంపాదించుకో ఇది సంపాదించుకో అంటే, లేదన్నా నాకు ప్రజాసేవ అనేది ముఖ్యమని చెప్పి చెప్పడంతో సరే రెండు మూడు దఫాలుగా నాతో చర్చలు జరిపి నాకు ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపాలిటీ కాకుంటే ఎంపీపీ పదవి కానీ ఇస్తా అని చెప్పి మాట చెప్పి మన తిరుపతి తిరుపతి దేవ దేవుని దగ్గర తీసుకుపోయి కలుగుంట దేవ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధికి తీసుకుపోయి నాకు మాట చెప్పి నీకే లేదా ఇస్తానని చెప్పి చెప్పి అక్కడ మాట ఇచ్చిన తర్వాతనే బేతంచెర్లకు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరి అన్నకు నాకు చేతనైనంత నా శక్తియుక్తులు ఉన్నంత వరకు అన్న కోసం నేను పనిచేస్తున్నాను. తర్వాత తర్వాత జరిగిన పరిణామాల్లో మున్సిపాలిటీ ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి నీకు నేను మాట చెప్పలేదనంత దిగజారిన మాటలు మాట్లాడిన పెద్ద మనిషి మన మంత్రివర్యులు. మీరు దయచేసి నాలాంటి నేనే కాదు, నాలాంటి ప్రతి చిన్న కార్యకర్త కూడా బేతంచెర్లలో చాలా ఇబ్బంది పడుతూ, ఏమంటే ఆయనతో భయపడుతూ మంత్రి అయినా ఏమైనా ఇబ్బంది పెడతాడేమో, ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పెడతాడేమో ఉద్దేశంతో బయటికి పోలేక ఆయనతోనే అలాగే ప్రయాణం చేస్తున్నారు. అలాంటి కార్యకర్తలు, అలాంటి నాయకులు చాలా మంది బేతంచెర్లలో ఉన్నారు. కాకపోతే నేను నాకు ఎప్పుడైతే మాట ఇచ్చి మాట తప్పినాడో నేను లాభం లేదురా, ఈయన ఏం చెప్పినా కూడా ఈయన దగ్గర పనిచేసినా కూడా వేస్టే అని చెప్పి నేను కొద్దిగా స్తబ్దతగా ఉన్న రోజుల్లో ఇప్పుడు మళ్ళీ మన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా డిక్లేర్ అయిన తర్వాత పెద్ద ఆయన వచ్చి మా గృహం దగ్గరకు వచ్చి, బాబు ప్రభాకర్ నువ్వు రామ్మా, ఇలాంటి వాళ్ళు ఎనికిపోకూడదు, ప్రజల్లో అందరికీ సేవ చేయాలని నీకు ఉంది, నేను కూడా కనుక్కున్నాను రామ్మా అని పిలవడంతో నేను మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను మన పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి కోసం మా మండలంలో సాయశక్తులా కృషి చేస్తాము. మేమే కాదు, మా తోటి నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరము సాయశక్తులా కృషి చేసి అన్నను మంచి మెజార్టీతో గెలిపించుకొని అన్నను మంత్రి, మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నకు మంచి పోర్ట్ఫోలియో మంత్రి పదవి వస్తుందని ఆశిస్తూ, ఇప్పుడు ఇప్పుడు చేసిన రాజారెడ్డి ఇది అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్న రేకుల షెడ్లన్నింటినీ ఎంక్వైరీలు పెట్టించి మా బేతంచెర్లకు తెచ్చిన వాటర్ స్కీమ్ ఉంది, గోరుకల్లు రిజర్వాయర్ వాటర్ స్కీమ్ తెచ్చినాడు. దానికి సంబంధించిన పైపులు వగేరా వగేరా అంతా సిఆర్డిఏ విజయవాడ అమరావతికి సంబంధించినవి అక్కడి నుంచి అనుమతులు లేకోకుండా తీసుకుని వచ్చి ప్రస్తుతానికి బేతంచెర్లలో దానిని కూడా బిల్లు చేసుకున్నారని అంటున్నారు. సరే, అదన్నీ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని విషయం అంతా బయటకు వస్తుంది. మన పెద్ద ఆయన అన్ని పట్టుకొని అన్ని విచారించి విచారణ చేయించి దానికంటే ఇంకా మంచి అభివృద్ధి సాధిస్తాడని, అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ నాకు ఈ సభా వేదిక మీద అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు.